Hi, hello, welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. జార్జెట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్కి, పికాక్ బ్లూ కలర్కి వచ్చేసి పెసర్ గ్రీన్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ పైన బోర్డర్ మీకు పికాక్ బ్లూ కలర్ వస్తుంది. అలానే కింద కడీ బోర్డర్ వస్తుందండి, చిన్న కడీ బోర్డర్ లాగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి మీకు ఇలా వస్తుంది. కింద పార్ట్ వచ్చేసి బోర్డర్ లాగా గ్రీన్ కలర్ వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 800 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. అలానే దీనిలో వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇంకో శారీ కూడా ఉంది. పెసర్ గ్రీన్కి peacock blue combination. And next sari వచ్చేసి టమాటో పింక్ కలర్కి వచ్చేసి blue colour combination, royal blue colour. Blouse కూడా మీకు రాయల్ బ్లూ కలర్ బ్లౌజే వస్తుంది. రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వచ్చేస్తుంది. చిన్న కడి బోర్డర్ వచ్చేస్తుంది శారీస్ అంతటికి. అండ్ ఇంకో శారీ వచ్చేసి ఎల్లో పర్పుల్ కలర్ బోర్డర్ అండి. ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. జస్ట్ 800 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ వచ్చేసి. వచ్చేసి సాటిన్ బోర్డర్ శారీ అండి. ఇదైతే వన్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఎల్లో కలర్కి వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో షిబోరి డిజైన్ వచ్చేసింది. సాటిన్ బోర్డర్ వస్తుంది మీకు. ఇక్కడ చమ్కీ లాగా వచ్చేస్తుంది, చమ్కీ లైన్స్ లాగా. అండ్ ఇక్కడ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు ఎల్లో కలర్కి blue colour satin border with shibori design వస్తుందండి బోర్డర్లో కూడా. జస్ట్ 950 రూపీస్కి అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి.